టమోటా ధరలు పెరిగినాయి, చాలా సంతోషము, చాలా హ్యాపీ అనమాట కాయలు ఉన్న రైతులందరికీ. ఇక్కడ టమోటా ధరలు ఎందుకు పెరిగినాయి, అదేవిధంగా ఎన్ని రోజులు ఇలాంటి ధరలు కొనసాగవచ్చు, అదేవిధంగా రానున్న రోజుల్లో ధరల గురించి అయితేనా మనం ఈ లైవ్లో అయితే తెలుసుకుందాం నా. సో ఇక్కడ ముఖ్యంగా టమోటా ధరలు పెరగడానికి గల కారణం ఏమంటేనా, నాలుగు రాష్ట్రాల్లో వర్షాల ప్రభావం అనేది రానున్న రోజుల్లో గట్టిగా ఉంటుంది. దీనికి గల కారణం ఏమంటేనా, మహారాష్ట్ర వ్యాప్తంగా కానీ, ఛత్తీస్గఢ్ వ్యాప్తంగా కానీ, అదేవిధంగా మధ్యప్రదేశ్ వ్యాప్తంగా కానీ, ముఖ్యంగా మన లోకల్ పరిసర ప్రాంతాల్లోన మదనపల్లి అయితేనేమి, ములకలచెరువు అయితేనేమి, అనంతపురం అయితేనేమి, అదేవిధంగా పావగడ అయితేనేమి, ఈ పరిసర ప్రాంతాల్లో అక్టోబర్ నెలలో కురిసిన వర్షాలకు చాలా ఎక్కువగా పంటలు దెబ్బతినడం ఒక కారణము. అదేవిధంగా ధరలు అనేది అక్టోబర్ నెలలో ఆశాజనకంగా లేకపోవడం, అంటే ఈ టమోటా ధరలు అనేది 500-600 అమ్మకపోవడానికి, సో ధరలు మంచిగా లేవు కాబట్టి ఈ అన్సీజనే ధరలు లేవు. ఇంకా నవంబర్, డిసెంబర్ నెలలో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో సరుకులు వచ్చే విధంగా ఉంటాయనేసి టమోటా మొత్తం అంతా కూడా ఆలోచించడము. సో ఈ విధంగా పంటలు అయితే మంచిగా చూసుకోలేదు. ఈ కారణం చేత అయితేనా ఈ డిసెంబర్లో కానీ, నవంబర్ ఎండింగ్లో కానీ, మెయిన్గా డిసెంబర్లోన మనం గమనించినట్లయితేనా ఈ విధంగా ఉందన్నమాట సమాచారం. అంటే నేను ఏం చెప్తున్నానంటేనా, మ్యాక్సిమం అన్ని వీడియోల్లో కూడా గత 40-50 రోజులుగా తోటలు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పినాను. అప్పుడు కూడా ఏం చెప్పినారంటే ప్రతి రైతు కూడా రానున్న రోజుల్లో వర్షాలు, అంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి బయట రాష్ట్రాల్లో పంటలు దెబ్బతిన్నాయి. సో ఈ విధంగా ఉంది అనమాట. సో ఇక్కడ మనకు తెలిసిన సమాచారం ప్రకారం ఏమంటేనా, ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో కానీ, కర్ణాటకలో కానీ, అదేవిధంగా తమిళనాడులో కానీ దిగుమతి అనేది తక్కువ ఉంది, నా దిగుబడి అనేది తక్కువ ఉంది మెయిన్గా మనం గమనించినట్లయితేనా. సో దిగుబడి, సారీ, దిగుబడి తక్కువ ఉంది కాబట్టి రానున్న రోజుల్లో కూడా ఇవే ధరలు అయితే కొనసాగేదానికి అయితే అవకాశం ఉంటాయి అనేసి ఒక గట్టిగా చెప్పచ్చు అనమాట. ఇక్కడ మన లైవ్ చూస్తున్న రైతులందరికీ కూడా ధన్యవాదాలు. తోటలు జాగ్రత్తగా చూసుకోండి. దీనికి గల కారణం ఏమంటేనా, అక్టోబర్ నెలలో మధ్యప్రదేశ్లో కురిసిన వర్షాలకు చిన్వారా, రత్లాం, శివపురి ఈ మూడు ప్రదేశాల్లోన టమోటా పంటలు అయితే దెబ్బతిన్నాయి. సో వాళ్ళ సరుకులు వాళ్ళకే సరిపోయే అవకాశం అయితే ఉంటుంది రానున్న 10-20 రోజులు. అదేవిధంగా ముఖ్యంగా డిసెంబర్ నెలలో కూడా వాళ్ళ సరుకులు వాళ్ళకే సరిపోయే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా మనకు తమిళనాడు వ్యాప్తంగా కానీ చూడండి, రానున్న 10-15 రోజుల్లో అంటే డిసెంబర్ 5వ తేదీ లోపల తమిళనాడులో స్టాక్ అనేది మరింత తగ్గుతుంది. స్టాక్ తగ్గినప్పుడు ఏమవుతుందంటే డిమాండ్ అయితే క్రియేట్ అవుతుంది. కాబట్టి మన మదనపల్లి మార్కెట్కు, ములకలచెరువు మార్కెట్కు, అదేవిధంగా వడ్డిపల్లి మార్కెట్లకు, కోలార్ మార్కెట్లకు రానున్న 15 రోజుల తర్వాత దిగుమతి అనేది మరింత తగ్గే అవకాశం అయితే ఉంటుంది. సో అలాంటి సందర్భాల్లో నాన్న చాలామంది రైతులు కామెంట్లు చేస్తున్నారు, డిసెంబర్ నెలలో ధరలు ఏ విధంగా ఉంటాయనేసి. నా రైతుని ఇబ్బంది పెట్టే ధరలు అయితే ఉండకపోవచ్చు, రైతును సంతోషపెట్టే ధరలు అయితే ఉంటాయన్న తప్పకుండా. ఇక్కడ 100% 2000 అమ్ముతుంది, 1500 అమ్ముతుంది అని చెప్పలేం. కానీ అంటే మెయిన్గా నా ముఖ్య కారణం ఏమంటున్నా, ఛత్తీస్గఢ్లో ఇదే క్లైమేట్ కంటిన్యూ అయితేనా, ఇదే వాతావరణం కంటిన్యూ అయితేనా మనకు తెలిసిన సమాచారం ప్రకారం ఇలాంటి ధరలే నడచునా. సో ఇది సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలామంది రైతన్నలు అయితే కామెంట్లు చేస్తున్నారు ఉత్తరాది రాష్ట్రాల్లో టమాటా ధరల గురించి తెలుసుకునేసి, అదేవిధంగా మన లోకల్ మార్కెట్లో ధరల గురించి ఒకసారి తెలుసుకొని ఆ తర్వాత వచ్చేసి మీ కామెంట్లు అయితే నేను చదివి వినిపిస్తాను. ప్రతిరోజు కూడా ఉంటుంది 6 గంటల నుండి 8 గంటల మధ్య. అందరూ జాయిన్ అవ్వండి. మీకు నచ్చిన సమాచారం ప్రతి రైతుకు చేరవేసే విధంగా కామెంట్ చేయండి. ఇక్కడ ఉత్తరాది రాష్ట్రాల్లో టమోటా ధరలు మనం గమనించినట్లయితేనా రానున్న 4-5 రోజుల్లో ఢిల్లీ మార్కెట్లో 1800 నుండి 2000 రూపాయల ధరలు మనం చూడొచ్చునా. దీనికి గల కారణం ఏమైనా ఢిల్లీ మార్కెట్లో ధర పెరిగితేనా ఆటోమేటిక్గా కోలారు, చింతామణి, అనంతపురం ఈ మూడు మార్కెట్లలో ధరలు అనేవి పెరుగుతాయి. దీనికి గల కారణం ఏమంటేనా చింతామణి, కోలారు, అదేవిధంగా అనంతపురము, బాగేపల్లి ఈ నాలుగు మార్కెట్ల నుండి అత్యధికంగా ఢిల్లీ మార్కెట్కి అయితేనా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు నా కాయలు.
సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏమంటేనా, ఒక 4-5 రోజుల్లో ధరలు అనేది మరింత మంచిగా ఉండేదానికైతే అవకాశం అయితే ఉంటుంది. ఈరోజు ఢిల్లీ మార్కెట్లో దాదాపు 1400 నుండి 1500 వరకు ధర అయితే అమ్మినారు. ఆల్ ఓవర్ ఈ 4 రాష్ట్రాల్లో ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఆంధ్ర, కర్ణాటక ఈ 5 రాష్ట్రాల్లో టాప్ మోస్ట్ ధర వచ్చేసి 1800 రూపాయలు ఈరోజు మధ్యప్రదేశ్ జబల్పూర్ మార్కెట్లో ధర అమ్మిందనమాట. కేవలము 27 కేజీల బాక్సు 1500 నుండి 1800 రూపాయల వరకు ధర అమ్మింది. ఇంకా ఛత్తీస్గఢ్లో కూడా 700 నుండి క్వాలిటీని బట్టి 1100 రూపాయల వరకు ధరలు అయితే వెళ్తున్నాయి. మీకు అందరికీ తెలిసిన విషయమే, మన మొలకలచెరువు టమాటా మార్కెట్లో తమిళనాడు క్వాలిటీలు 1200 రూపాయలు సూపర్ టాపు, కేవలం 24 కేజీల బాక్సు. సో ఇది నా ఇన్ఫర్మేషన్. ఇంకా మీ కామెంట్లు నా సమాధానాలకు వచ్చినట్లయితేనా రైతన్నలు అయితే కామెంట్ చేసినారు, లైక్ చేయండి. గుడే శ్రీనివాసులు 2311 హరి 24 గోల్డ్ ఎక్కడ దొరుకుతుంది? నా 24 గోల్డ్ అనేది పదే పదే చెప్తున్నానా, ఒక రైతు 6 ఎకరాల తోట కదిరి దగ్గర పట్నం దగ్గర అయితేనా, కదిరికి ఆపోజిట్ పట్నము, అక్కడ సఫిషియెంట్గా అంటే మనం చెప్పిన స్ప్రేయింగ్లు, మనం చెప్పిన ఎరువులు, మనం చెప్పిన మందులు వాడినాడు. దాదాపు వచ్చేసి రైతు అంచనా అనేది 50 కటింగ్లు నా టమోటా. ఇప్పటికే 28 కటింగ్లు అయితే తోట పడింది. రైతన్న పేరు వచ్చేసి రాచివారిపల్లి తాండా శ్రీనివాసులు నాయక్. ఆ చుట్టుపక్కల ఉన్న రైతులంతా కూడా విజిట్ చేయండి. నా స్క్రీన్ మీద 2 నెంబర్లు ఇచ్చినాను, ఆ నెంబర్ కాల్ చేయండి, వాళ్ళే బుక్ చేస్తారు. నా టిఎన్ రెడ్డి నమస్తే అన్న, బాగున్నారా? December end rate bro, రైతుని ఇబ్బంది పెట్టే ధరలు అయితే ఉండకపోవచ్చు బ్రో. కోటిరెడ్డి డిసెంబర్లో కూడా ఈ రేట్స్ ఉంటాయి బ్రదర్. ఈ రేట్స్ ఉంటాయని చెప్పలేం కానీ but better rates bro. Hi bro, how are you? Zinc Paul నమస్తే అన్న, మీరు బాగున్నారా? Narayana Reddy good evening bro. Good evening అన్న, బాగున్నారా? Zinc Paul 24 gold cost per litre వచ్చి 500 రూపీస్ అన్న. రామకృష్ణ కొత్తపల్లి మెసేజ్ డిలీట్ చేసినారు అన్నగారు. నారాయణ రెడ్డి అన్న నమస్తేనా, ఎక్కడి నుండి చేస్తున్నారు? Prashanth December rate bro. ఈ వీడియోలో స్టార్టింగ్లో చెప్పినా చూడండి అన్న, ఛత్తీస్గఢ్లో తోటలు ఎక్కువగా ఉన్నాయన్న.
ఛత్తీస్గఢ్ అనేది పెద్ద రాష్ట్రం నా టమాటాలు పండించే అంటే కూరగాయల పంటలు సాగు చేసే విధానంలో. టు బీ ఫ్రాంక్గా చెప్పాలంటేనా, పచ్చి నిజంగా చెప్పాలంటేనా, ఇప్పుడున్న పరిస్థితుల్లో మార్కెట్లోకి అయితే కాయలు రావు. బట్ ఛత్తీస్గఢ్ రాజధాని జస్పూర్లో వచ్చేసి పంటలు కొద్దిగా డ్యామేజ్ అనే సమాచారం అయితే వచ్చినదనమాట. ఇంద్రసేనారెడ్డి 9497 బ్రో అన్న చెప్పండి అన్న, ఎక్కడి నుండి చూస్తున్నారు లైవ్? మనకు తెలిసిన సమాచారం కంప్లీట్గా 10 నిమిషాల్లో చెప్పినానా. ప్రతి ఒక్కరు కూడా స్టార్టింగ్ నుండి అట్లీస్ట్ ఒక 10 నిమిషాలు వీడియో చూడండి, ఇన్ఫర్మేషన్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది నా. ఇక్కడ గత 25 రోజుల ముందర వచ్చేసి డిసెంబర్ నెలలో ధరలు మామూలుగా ఉండవు అనేసి ఒక అనాలిసిస్ వీడియో చేసి దాంట్లో వచ్చేసి 24 గోల్డ్ గురించి చెప్పినానా. ఆ వీడియోకి వచ్చిన కామెంట్లు ఏంటంటే, నాకు నువ్వు ఖచ్చితంగా చెప్తున్నావు అంటే ధరలు అయితే ఖచ్చితంగా మార్కెట్ పడిపోతుందని చెప్పినా అన్న. అదేవిధంగా వచ్చేసి చాలా నెగిటివ్గా కామెంట్లు వచ్చినాయన్నమాట. నా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లస్ వచ్చేసి మీరు ఎక్కడి నుండి చూస్తున్నారు, అదేవిధంగా మీరు ఏం సమాచారం అడుగుతున్నారు కరెక్ట్గా పోస్ట్ చేయండి నా. రాఘవేంద్ర బెంగళూరు ఓకే అన్న, thank you. Sudhakar game over, game over కాదు బ్రో, గేమ్ ఇప్పుడే స్టార్ట్ అయింది టమాటా ధరలకు. రాము రాము హాయ్ అన్న, నమస్తే. మురుగన్ తమిళ్ చదివేది రాదన్న నాకు. ఈసీ ముల్లంగిరి గోపి జనవరి టమోటా రేట్స్ అంత ఎక్స్పెక్ట్ చేయలేమన్నా. లింగారెడ్డి ఛత్తీస్గఢ్ టమోటా ఇన్ఫర్మేషన్. ఈరోజు ఛత్తీస్గఢ్లో వచ్చేసి 700 నుండి 1100 వరకు ధరలన్నా. కేవలము 25 కేజీల బాక్సు. ప్రభాకర 6367 నమస్తే అన్న, బాగున్నారా? గుడి అనిల్ కుమార్ హాయ్ అన్న, నమస్తే, బాగున్నారన్న? అన్న బాగున్నా, మీరు బాగున్నారా? సుధాకర్ టిఎన్ మీ అనాలిసిస్ బాగుంటుందన్న. రెడ్డి అన్న thank you అన్న, thank you so much. At least మీరైనా గుర్తించారు. ఇక్కడ చిన్న విషయం ఏమంటే తోటలు జాగ్రత్తగా చూసుకోండి. మనోజ్ కుమార్ రెడ్డి ఊళ్ళపుట్టు, హాయ్ బ్రో, నమస్తే నా, బాగున్నారా? నారాయణ రెడ్డి అన్న, పావగడ. మ్యాక్సిమం మేబీ పావగడకు వచ్చేసి ఈ సండే రావచ్చు బ్రో, ఖచ్చితంగా కలుస్తాను మిమ్మల్ని. భరత్ న్యాచురల్ ఫార్మర్ 6485 అన్న అడుగుతున్నారు, ఛాంపియన్ బాగుంటుందా అన్న? సాహో తర్వాత ఛాంపియన్ అన్న ఇప్పుడున్న క్రాప్స్లో. శివ అన్న అడుగుతున్నారు, ఈ రేట్స్ ఎన్ని రోజులు ఉంటాయి? మేబీ ఉంటాయి నా చాలా రోజులు ఇంకా. Sunil Reddy 6715, 15 days first cutting bro, please congratulations అన్న. ధర మంచిగానే ఉంటాయి, తోటలు జాగ్రత్తగా చూసుకోండి. వచ్చేసారి ఇన్ఫామ్ చేయండి అన్న, అర్థం కాలేదు. మినిమం 15లో 15 కేజీలు 1200 టచ్ బ్రో. అస్సలు క్రాప్సే లేవన్నా, ఎకరాకి 500 క్రేట్లు కూడా క్వాలిటీ కాయలు లేవు చెట్లలో. నేను ఎందుకు చెప్తున్నా అంటే గత వారం రోజులు అంటే 5 రోజుల్లో ధరలు, 4 రోజుల్లో ధరలు, 3 రోజుల్లో ధరలు అనేది మార్కెట్ అనేది పీక్ స్టేజ్లో ప్రైస్ అనేది పెరగాల్సిన అవసరం ఉండాలి. అన్నగారు యూట్యూబ్లో ఫొటోస్ ఛత్తీస్గఢ్లో పోస్ట్ చేసి ఉన్నారు కదా, దాని అన్న అవి ఇప్పుడు వస్తున్నాయా కాయలు? ఛత్తీస్గఢ్ కాదన్న, అది మహారాష్ట్రది. కోటిరెడ్డి 4990 అన్న, ఇప్పుడు మాది టమోటా సెకండ్ క్రాప్ ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది, ఇదేం ప్రాబ్లం ఉందా బ్రో ఈ రేట్స్లో? అలా ఏముండదు. Sunil Reddy, I am big fan of you. Thank you, thank you సోదరా, నేను కూడా నీకు బిగ్ ఫ్యాను. ఒక్కరికే కాదు ప్రతి రైతుకు బిగ్ ఫ్యాన్ నేను కూడా. సంతోష్ రెడ్డి అన్న బాగున్నారా? ఇది నా సమాచారం. ఇంకా 24 గోల్డ్ గురించి, వారు 72 గురించి, అదేవిధంగా వారు అల్ట్రా, ఈ మూడు ప్రోడక్ట్స్ వచ్చేసి మహారాష్ట్ర అన్న. మహారాష్ట్ర వచ్చేసి ఔరంగాబాద్ పటోలాలో మ్యానుఫ్యాక్చరింగ్ అవుతాయి.
24 గోల్డ్ అనేది ముఖ్యంగా అరటి, దానిమ్మ, అదేవిధంగా టమోటా, ఇతర కూరగాయల పంటల్లో వాడుకోవచ్చు. పదే పదే ఎందుకు చెప్తున్నా అంటేనా దాని ఫలితం అనేది ఆ విధంగా ఉంది, నా పనితలం అనేది ఆ విధంగా ఉందన్నమాట. జస్ట్ ఎకరానికి 4 లీటర్లు 20 డేస్ 20 డేస్ గ్యాప్ ఇడిచి వదిలినట్లయితేనా ఒక కొమ్మలు అయితే ఎక్కువగా వస్తాయి. ముఖ్యంగా టమోటాలో ఫ్లవరింగ్ అనేది మంచిగా సెట్ అవుతుంది. అల్లాటప్పాగా గ్రోత్ అయితే 3 రోజులు వచ్చి స్టాప్ అయ్యే విధంగా అయితే ఉండదు. మీరు 4 పదులు వర్షం పడినా కూడా వర్షంలో కూడా వాడుకోవచ్చు. మ్యాక్సిమం 20 రోజులు గ్రోత్ అనేది కంటిన్యూషన్లో ఉంటుంది. ఇది 24 గోల్డ్ గురించి ఒక చిన్న సమాచారం. ఛాలెంజ్ చేసి మరీ చెప్తున్నాను. టమోటా వేసిన రైతులందరికీ కూడా చిన్న విషయము. మొక్క నాటిన 8 రోజులకు ఒకసారి, అదేవిధంగా 15 రోజులు 20 రోజుల తర్వాత ఒకసారి, 40 రోజులకు ఒకసారి, 3 టైమ్స్ కానీ 24 గోల్డ్ వాడినట్లయితేనా సింగిల్ ఫ్లవర్ డ్రాప్ ఉండదు. అదేవిధంగా మీకు మ్యాక్స్, జింకు, బోరాను, ఐరను, మెగ్నీషియము ఈ 5 లోపాలు కూడా ఉండవు. ఫ్లవరింగ్ అనేది ఎంత చెట్లలో వస్తే అంతే ఉంటుంది. నా కట్టు ఒక 20% కూడా ఫ్లవర్ అనేది డ్రాప్ కాదు. వారు 72 అనేది ఎగ్జాక్ట్గా టమోటా నాటి అంటే టమోటా చెట్ల పైన 35 రోజుల తర్వాత 24 గోల్డ్ 2 లీటర్లు, వారు 72 2 లీటర్లు వదిలినట్లయితేనా కాయ సైజుతో పాటు షైనింగ్తో పాటు జాండీస్ కాయలనే తగ్గిస్తుంది. ఈ రెండు ప్రోడక్ట్లు మీకు ఎవరికైనా రైతులు కావాలంటేనా కంపెనీ నెంబర్లకు ఫోన్ చేయండి. నా 10 మంది రైతులు కలిసి ఒక ప్రోడక్ట్ బుక్ చేయండి. వాడిన రైతులు కూడా కామెంట్ చేయొచ్చు. అదేవిధంగా బుక్ చేసి అర్ధ ఎకరాలు మన ప్రోడక్ట్ వాడండి. అర్ధ ఎకరాలు వచ్చేసి మీకు నచ్చిన ప్రోడక్ట్ వాడండి. వచ్చిన రిజల్ట్ వచ్చేసి 100 మంది రైతులు చెప్పండి. నా రామకృష్ణ కొత్తపల్లి అన్న, నాది టమోటా 1 ఎకరా, వంకాయ 2 ఎకరాలు ఉందన్న. దాంట్లో టమోటాకి 24 గోల్డ్ బుక్ చేసుకున్నా. దాని రిజల్ట్ చూసి మళ్ళీ వంకాయకి వదులుదాం అనుకుంటున్నా ఖచ్చితంగాను. అదేవిధంగా వచ్చినట్టు అనేది మీ ఊరు మీ పల్లెలో మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. కొత్తగా చిగురు రావాలంటే ఏ మందు వదులుకోవాలన్నా 24 గోల్డ్ అనేది 8 రోజులకు వచ్చేసి ముదురు తోటల్లో అయితేనా 8-10 రోజులకు వచ్చేసి ఎకరాకు ఒక క్యాన్ వదలండి, మంచి రిజల్ట్ ఉన్నదనమాట. ఇంద్రసేనారెడ్డి 24 గోల్డ్ ఎక్కడ అవైలబుల్లో ఉంది? నా ఏ షాప్లో కూడా చిక్కదు. జస్ట్ కంపెనీ నెంబర్లకు ఫోన్ చేసి బుక్ చేసుకోండి. ట్రాన్స్పోర్ట్ మీ అడ్రస్సు, మీ పిన్ కోడ్, అదేవిధంగా మీ అడ్రస్ ఇవ్వండి, వాళ్ళే పంపిస్తారు.
తమిళనాడులో వచ్చి ప్రతి మార్కెట్లో కూడా ధరలు అనేది బ్రహ్మాండంగా ఉన్నాయన్న. ఇక్కడ రానున్న 10-20 రోజులు కూడా అప్ టు 2025 సంవత్సరం టమోటా ధరల గురించి భయపడాల్సిన అవసరం లేదు, మనకు తెలిసిన సమాచారం ప్రకారం. కామెంట్ చేయండి, లైక్ చేయండి, subscribe. Dinakar Reddy, next month rate good rates are available December also. Sir, tomorrow Mysore 22 kg box ಎಷ್ಟು ರೇಟ್ ಆಗುತ್ತೆ? 1300 below, bro. Today 240 box cutting ಮಾಡಿದ್ವಿ. డిసెంబర్లో 15 కేజీ బాక్స్ ಎಷ್ಟು రేటు? Above 400 above. But చూద్దాం ఏం జరుగుతుందనేసి. నా ఇక్కడ అరటి, దానిమ్మ రైతులు ఎవరైనా ఉన్నారా? కామెంట్ చేయండి. సో ఇది నా సమాచారం. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి అనంతపూర్ టమోటా మార్కెట్ ధరలతో అయితేనా నెక్స్ట్ వీడియోలో అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అనంతపురం టమోటా మార్కెట్లో యాక్చువల్గా 6 గంటల 20 నిమిషాలకు వేలంపాట్లు అయితే స్టార్ట్ అవుతాయి. కొన్ని మండీలు అయితేనే 6 గంటలకి వేలంపాట్లు అయిపోతాయి కూడా. ఈరోజు టాప్ రేట్ వచ్చేసి 800 పడింది అనంతపురం మార్కెట్లో. మార్కెట్లో యావరేజ్ 500 నుండి 750 వరకు యావరేజ్. లైవ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. డిసెంబర్ స్క్రీన్ మీద వచ్చేసి డిసెంబర్లో ధర పెరిగే అవకాశం ఉందా లేదా అనేసి ఇచ్చినాను. మీ ఆప్షన్స్ అయితే ఎన్నుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బట్ తోటలు జాగ్రత్తగా చూసుకోండి. దీనికి గల కారణము నాలుగు రాష్ట్రాల్లో వర్షాల ప్రభావం అనేది రానున్న